ప్రపంచంలోని అతి దారుణమైన పారిశ్రామిక విపత్తులలో ఒకటి భోపాల్ దుర్ఘటన. వేలాది మందిని బలి తీసుకున్న ఈ దుర్ఘటనకు సంబంధించి తాజాగా ఒక కీలక విషయం వెలుగులోకి వచ్చింది. భోపాల్ దుర్ఘటనకు ముందే యూసీఐఎల్ కి న్యాయవాది షానవాజ్ లీగల్ నోటీసులు పంపారట. కానీ ఆ నోటీసులను యూసీఐఎల్ కొట్టిపారేసిందని షానవాజ్ చెప్పడంతో ఈ దుర్ఘటన గురించి మరోసారి చర్చ జరుగుతోంది.
దాదాపు నాలుగు దశాబ్దాల క్రితం మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఓ ఫ్యాక్టరీ నుంచి విషవాయువులు వ్యాపించి నగరంలోని మూడొంతుల భూభాగాన్ని విషతుల్యమైపోయింది. ఈ దుర్ఘటనలో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. పెను విషాదాన్ని మిగిల్చిన భోపాల్ గ్యాస్ దుర్ఘటనకు సంబంధించి తాజాగా పలు కీలక విషయాలు వెలుగు చూశాయి. భోపాల్లోని యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ నుంచి విషవాయువులు వెలువడిన ఘటనకు సంబంధించి న్యాయవాది షాన్వాజ్ ఖాన్ కీలక విషయాలు వెల్లడించారు. యూసీఐఎల్ ఫ్యాక్టరీ నుంచి విషవాయువులు వెలువడుతున్నాయని, దాన్ని మూసివేయాలని ఆ దుర్ఘటన జరగడానికి ముందే తాను నోటీసులు పంపించినట్లు షాన్వాజ్ పేర్కొన్నారు. అయితే ఈ హెచ్చరికలను ఆ ఫ్యాక్టరీ యాజమాన్యం కొట్టిపారేసిందని న్యాయవాది షాన్వాజ్ ఖాన్ తెలపడంతో ఆ దుర్ఘటనకు సంబంధించిన విషయం మరోసారి చర్చనీయాంశమైంది. యూనియన్ కార్బైడ్ ఇండియా లిమిటెడ్ నుంచి విషవాయువులు వెలువడుతున్నాయని, దాన్ని మూసివేయాలంటూ ఆ ఫ్యాక్టరీకి పంతొమ్మిది వందల ఎనభై మూడు మార్చి నాలుగున షాన్వాజ్ లీగల్ నోటీసులు పంపారట. ప్లాంట్ జనావాసాల మధ్య ఉందని, దాని నుంచి వెలువడుతున్న విషపూరిత వాయువులు, రసాయనాల నిల్వలతో సమీప కాలనీలలోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఏదైనా అవాంఛనీయ ఘటన జరిగితే యాభై వేల మంది ప్రాణాలకు హాని కలుగుతుందని, అందుకే మీ ఫ్యాక్టరీలోని విషవాయువులు, ప్రమాదకర రసాయనాల వినియోగాన్ని నిలిపివేయాలని, లేని పక్షంలో చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీకి పంపిన నోటీసుల్లో పేర్కొన్నట్లు షాన్వాజ్ వెల్లడించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో యూసీఐఎల్ ఫ్యాక్టరీలో పనిచేసే ఓ కార్మికుడు విషవాయువు లీకవడంతో మృతి చెందారని తెలిపిన షానవాజ్ ఖాన్ ఆ తర్వాత అక్కడ పలుమార్లు ఇటువంటి ఘటనలు చోటు చేసుకోవడంతో స్థానిక ప్రజలు అనారోగ్యానికి గురయ్యారని వెల్లడించారు. ఈ క్రమంలోనే తాను యూసీఐఎల్కి లీగల్ నోటీసులు పంపించారని షానవాజ్ తెలిపారు. అయితే వాటిని యూసీఐఎల్ కొట్టిపారేసిందని, దాని పర్యవసానం ఘోర విషాదం చోటు చేసుకుందని షానవాజ్ వెల్లడించారు. భోపాల్లోని యూనియన్ కార్బైడ్ కర్మాగారం నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ రెండున అర్ధరాత్రి విషవాయువులు లీకయ్యాయి. ఆ దుర్ఘటనలో మూడు వేల ఏడు వందల ఎనభై ఏడు మంది ప్రాణాలు కోల్పోగా దాదాపు ఐదు లక్షల మంది వరకు తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ రెండున రాత్రి వేళలో యూనియన్ కార్బైడ్ ఇండియా లిమిటెడ్ రసాయనాల ప్లాంట్ నుంచి మిథైల్ ఐసోసైనైడ్ విషవాయువు లీకైన ఘటనలో వేలాది మంది మరణించగా ఐదు లక్షలకు పైగా జనం తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. ఎన్నో కుటుంబాలు బాధితులుగా మిగిలాయి. ప్రపంచంలోని అతి దారుణమైన పారిశ్రామిక విపత్తులలో భోపాల్ కూడా ఒకటిగా పరిగణించారు. అయితే ఈ ఘటనకు ముందు న్యాయవాది షానవాజ్ విషవాయువులు వెలువడిన యూసీఐఎల్కి లీగల్ నోటీసులు పంపించినా వారు పట్టించుకోలేదని, ఫలితంగా తాను ఏ దారుణమైతే జరగకూడదని ముందస్తుగా హెచ్చరించానో ఆ దారుణమే జరిగిందంటూ చెప్పడంతో ఇప్పుడు మరోసారి భోపాల్ దుర్ఘటన గురించి చర్చ జరుగుతోంది.
న్యాయవాది షాన్వాజ్ ముందస్తు హెచ్చరికలను యూసీఐఎల్ సంస్థ కనుక సీరియస్ గా తీసుకుని తగిన చర్యలు తీసుకుని ఉంటే అతి దారుణమైన పారిశ్రామిక విపత్తు జరిగి ఉండేది కాదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.